ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు తీవ్ర ఇబ్బందులు జరుగుతూ ఉంది. ఆరోగ్య సమస్యలతోటి సతమవుతున్న తరుణంలో రోజు రోజుకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఐదు లక్షల రూపాయలతో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచుకుంటూ, అదేవిధంగా కార్పొరేట్ వైద్యం అందలేని వాళ్లకు చిన్న చిన్న హాస్పిటల్ ఎవరైతే వైద్యం చేసుకుంటారో వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ పథకంలో అమలు కాని జబ్బులకు ఏవైతే ఉన్నాయో వాటికి తిరిగి చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ద్వారా ఎంతో కొంత సాయం చేయాలనే ఒక మంచి సంకల్పంతో మన ప్రభుత్వం ఈసారి సీఎంఆర్ఎఫ్ చెక్కులను చాలా తొందర తొందరగానే రిలీజ్ చేసుకుంటూ పేదలకు అండగా ఉండే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతా ఉంది. మనం చూసాం, గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఏ పని చేయలేక కేవలం రైతు బంధు ఇచ్చుకొని రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీలన్నీ ఎగ్గొట్టేసి ఇలా ప్రతి ఒక్క సంక్షేమ పథకంలో ఏదో ఒక క్వైరీలు పెట్టి ముందుకు సాగనివ్వకుండా చేసిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు రాజులు చేయాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వరంగల్ డిక్లరేషన్ లో చెప్పిన అంశాలన్నీ పరిగణనలోకి తీసుకొని ఈసారి మన పేద ప్రజలకు, రైతులకు న్యాయం చేయాలి. అదే విధంగా మన రేషన్ షాపుల్లో వాళ్ళకి ఇచ్చేటటువంటి దొడ్డు బియ్యాన్ని ఏదైతే ఉందో దాన్ని రూపుమాపి ప్రతి ఒక్క పేదవాడికి సన్న బియ్యంతో కడుపు నిండేలా మూడు పూటల భోజనం చేయాలని చెప్పి ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేసింది. అందుకే వర్షాకాలం రాకముందే అందరూ సన్న వడ్లు వేయండి, మీకు గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ముందుగానే ప్రకటించడం వల్ల దాదాపు రైతులు తొంభై శాతం మంది రైతులందరూ సన్నాలు పండించిండ్రు, వాళ్ళకు గిట్టుబాటు ధర వచ్చింది. అదే విధంగా వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చింది.
ఆ వచ్చి వచ్చిన వరి ధాన్యాన్ని రీసైక్లింగ్ చేసి అదే సన్న బియ్యం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా క్యాబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు, జమీందారులు, అధికారులు ఏ బియ్యం అయితే తింటారో అదే బియ్యాన్ని మన పేద ప్రజలు కూడా ఇంట్లో మూడు పూటలు వండుకోవాలి, కడుపునిండా తినాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు చాలా చాకచక్యంగా ఆలోచించి వీరు హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లాలో ఉగాది పర్వదినాన ప్రతి పేదోడి కడుపు సన్న బియ్యంతో నిండాలనే ఒక మంచి ఉద్దేశంతో చాలా పెద్ద సభను ఏర్పాటు చేసి సభలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇదే విధంగా నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో నేను పాల్గొని అక్కడ ఉన్నటువంటి రేషన్ డీలర్లకు కూడా చురుకులు అంటించుకుంటూ గతంలో మీరు చేసినట్టుగా ఈసారి తప్పిదాలు చేయకండి, ప్రభుత్వం చాలా చక్కగా పద్దెనిమిది గంటలు రోజు కష్టపడుకుంటూ పేదవాడికి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే కష్టపడుతుంది. మీరు అనవసరంగా తూకం తక్కువ వేయడమో లేకపోతే దొడ్డు బియ్యాన్ని ఇందులో కలిపితే కంప్లైంట్లు కాదు, మేమే స్పెషల్ విజిలెన్స్ వాళ్ళని పంపిస్తాం, ఎక్కడైనా అవకతవకలు జరిగితే వెంటనే సస్పెండ్ చేస్తామని చెప్పేసి కూడా డీలర్లకు చెప్పడం జరిగింది. ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పథకం పారదర్శకంగా ఉండబోతా ఉంది. అందుకే నేను అన్ని మండలాలు తిరిగి ప్రతి పేదోడికి ధైర్యం ఇచ్చే విధంగా, ఎందుకంటే చాలా మంది రేషన్ షాప్ డీలర్లు కేజీ తూ తూకం వేయకుండా వంద గ్రాముల కోత పెడతా ఉన్నారు. ఇట్లాంటి కోతలు పెట్టకుండా దొడ్డు బియ్యాన్ని మళ్ళీ తీసుకొచ్చి రీసైక్లింగ్ చేసి ఇందులో కలిపి ఇవ్వకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా మనకు తెలుసు, ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి పేద ప్రజలకు ఉండడానికి ఇల్లు ఉండాలి. గత ప్రభుత్వం మాటలకు గారడీ చేసింది కానీ ఏ పేదోడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు. కాబట్టి మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందే ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా. ఏ ఊరికి ఎక్కడ ప్రచారంలోకి పోయినా సరే ఇప్పుడు ఉన్నటువంటి ఇళ్ళన్నీ ఇందిరమ్మ ఇల్లులే, ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వాలు ఎవరు కట్టించలేదని చెప్పేసి వాళ్ళు చాలా కరాఖండిగా చెప్పిన విషయం వాస్తవం. ఆ విషయాలను పట్టుకునే మీరు మాకు జన్మనిచ్చిండ్రు, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. కాబట్టి ఈసారి మొదటి విడతలో ఆయా గ్రామాలలో ఇందిరమ్మ కమిటీలు ఏవైతే ఉన్నాయో కమిటీలను మళ్ళీ కూర్చోబెట్టి ప్రతి ఊరికి ఎన్ని ఇళ్ళు వస్తాయో ముందే వాళ్ళకి సంఖ్య చెప్తాం. వాళ్ళు కూర్చొని పేదవాడు పార్టీలకు అతీతంగా చివరి వరుసలో ఎవరైతే ఉన్నారో వాళ్ళను ముందు పెట్టి, పూరు గుడిసున్నోడు లేకపోతే ఇల్లు లేని వాళ్ళు, అదేవిధంగా కటిక దరిద్రంలో ఉన్నటువంటి పేదలను గుర్తించి మొదటి ఈ విడతలో వాళ్ళకి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి నేను సగర్వంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే ఇందిరమ్మ ఇల్లులో ఏదైనా అవకతవకలు జరిగినట్టు తెలిస్తే ఎవరన్నా పేదవాడు ఇల్లు కట్టుకోలేని వాడి దగ్గర ఏదో పదివేలు యాభై వేలు లక్ష రూపాయలు లంచం తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వెంటనే ఆ ఇల్లు రాకుండా చేస్తాం, మంజూరును క్యాన్సిల్ చేస్తాం. ఇప్పటికే చాలా మంది అక్కడక్కడ వింటా ఉన్నా ఇల్లు ఇప్పిస్తామని చెప్పేసి లేని కూడా దందాలు చేస్తా ఉన్నారు చాలా మంది. ఇది నా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇందిరమ్మ కమిటీలనే మేము బాధ్యత చేస్తాం. ఏ చిన్న అవకతవక జరిగినా కూడా ఇల్లునే మేము క్యాన్సిల్ చేస్తాం. ప్రతిదీ పారదర్శకంగా ఇల్లు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ ఇచ్చేది మన ప్రభుత్వం నియమించబడినటువంటి ఇందిరమ్మ కమిటీల ద్వారానే. ఏ అధికారి అందులో జోక్యం చేసుకోడు, గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ మన కమిటీల ద్వారా ఇల్లులో శాంక్షన్ అవుతాయి. అవకతవకలు జరిగితే మాత్రం క్షమించేది లేదు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ ప్రక్రియ రేపటి నుంచి స్టార్ట్ అవబోతా ఉంది. ఆయా మండలాల వారీగా మండల పార్టీ లీడర్లను పిలిపించి వాళ్ళందరి ఒపీనియన్లు తీసుకొని ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఏ ఊరికి ఏ ఏ గ్రామ పంచాయతీకి ఎన్ని ఇళ్ళు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళ ముందు పెడతాం. వాళ్ళు ఆ లిస్ట్, ఎలిజిబిలిటీ లిస్ట్ ఏదైతే ఉందో L one, L two, L three మూడు లిస్టులు ఉన్నాయి. కొంతమంది కపట రాజకీయాలతోటి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులను వెంటేసుకొని విలేజ్ సెక్రటరీలు నిజమైన లబ్ధిదారులను ఎల్ వన్ లో పెట్టకుండా ఎల్ త్రీలో పెట్టడం జరిగింది. అటువంటి వారు కూడా ఎల్ వన్ లో కానీ ఎల్ టూ లో ఉన్న వాళ్ళని కూడా ఎల్ వన్ లో తీసుకొని మొదటి విడతలో మేము శాంక్షన్ చేస్తాం. అదే విధంగా ఇప్పుడు ఈ ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత ఇక నెల నెల పదిహేను రోజులకి రెండవ విడత ఇందిరమ్మ ఇల్లు రాబోతా ఉంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, నాకు రాలేదని నిరాశ పడకండి. వెంటనే నెల నెల పదిహేను రోజులు ఎలక్షన్ కాకముందే ఇంకొక విడత కూడా మేము ఇవ్వబోతున్నాం. అంటే మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఐదు ఏడు వందల ఏడు వేల ఇల్లు మనకు రాబోతా ఉంది. సమన్వయం పాటించండి, పేదోడి కడుపు నింపుదాం, పేదోడికి ఉండడానికి ఇల్లు ఇప్పిద్దామనే ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, డిప్యూటీ మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారు, క్యాబినెట్ మంత్రులు అందరూ కలిసి ఏ సంక్షేమ పథకమైనా చాలా పారదర్శకంగా ఉండాలి. గత ప్రభుత్వం ఏం చేసిందో మనం అందరం చూసాం. మనకు మన దళిత బంధు అని ఎవరికి ఇచ్చారో మీకు అందరికీ తెలుసు. దళిత బంధు లాంటి బంధులే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బంధు పెట్టి ఇంట్లో కూర్చోబెట్టింది. అప్పుడున్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, అలాంటి వాళ్లకు, ఉన్నతమైన వాళ్ళకి ఈ దళిత బంధులు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు వాళ్ళకి ఇవ్వడం వల్లనే వాళ్ళ బంధు పెట్టి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టింది మీ మన ప్రభుత్వం, ఈ ప్రజలు. కాబట్టి మేము ప్రజలను నమ్ముకున్నాం, ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మన నాయకులకు, మన క్యాడర్లందరికీ చాలా చక్కగా వివరించి విధి విధానాలు తెలియజేసి మీ ఊర్లో మీదే పెత్తనం, చాలా పారదర్శకంగా చేయాలి, లేకపోతే మాత్రం ప్రతి ఎంత పెద్దోడైనా శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి తెలియజేస్తూ ఇంకొక మారు మనకు రాజీవ్ యువ వికాసం, మనం గత ఎలక్షన్లలో పాపం యువకులు గత పది సంవత్సరాలుగా ఏ ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేక ముప్పై ఐదు సంవత్సరాలు వయసు దాటి ఇప్పుడు పరీక్షలకు అనర్హులు అయిపోతా ఉన్నారు. అటువంటి వారు కేవలం టెన్త్ క్లాసు డిగ్రీ పాస్ అయిన వాళ్లకు ఏదన్నా ఉపాధి హామీ కింద వాళ్ళు చేసుకున్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలనుకున్నా యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు మన ప్రభుత్వం మన నియోజకవర్గానికి ఐదు వేల మందికి ఇచ్చింది. అందుకే ఇందిరమ్మ ఇళ్లను అదేవిధంగా రాజీవ్ యువ వికాసాన్ని బేరే చేసుకొని ఆయా గ్రామాలలో డిసైడ్ చేసేది ఇందిరమ్మ కమిటీ సభ్యులు. ఒకవేళ కనుక ఇందిరమ్మ కమిటీ సభ్యులు తప్పుదారి పడితే వాళ్ళని తీసివేస్తాం. నేనే స్వయంగా అక్కడ కుర్చేసుకొని అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళని గుర్తించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజీవ్ యువ వికాసం తొందరలో స్టార్ట్ అవబోతా ఉంది. ఇందిరమ్మ ఇల్లును రేపటి నుంచే మనం మొదలు పెడతాం. ఇప్పుడు చేసే అన్ని సంక్షేమ పథకాలు ప్రభుత్వం చాలా పారదర్శకంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చేపడతా ఉంది. అదేవిధంగా ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మొత్తం మన కాన్స్టిట్యున్సీలో యాభై ఆరు లక్షల రూపాయలకు విలువైనటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మనం అందజేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎంతో కష్టపడతా ఉంది, కానీ కార్యకర్తలు కష్టపడట్లేదు. వాస్తవం, ప్రతి ఒక్కరూ పొద్దున్న లేచి మన పని మనం చేసుకుంటున్నాం, కానీ ప్రభుత్వానికి ఇంత కూడా మనం సాయం చేయలేకపోతున్నాం. అదేవిధంగా మరొక్కటి, ఎవరైతే ఏ విలేజ్ లో కానీ, ఏ గ్రామాలలో, ఏ తండాలలో, గూడాలలో ఎక్కడైనా రెండు లక్షల లోపు వడ్డీని కలిపి ఎవరికన్నా మాఫీ కాకపోతే దయచేసి మీ మీ అప్లికేషన్ నాకు ఇవ్వండి. ఆ రెండు లక్షల లోపు రుణమాఫీ ఎవరు కాలేదో నన్ను సంప్రదించండి, మీకు నెల రోజుల లోపు రైతు రుణమాఫీ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మరొక మారు ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మొత్తం మా నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా మహిళా మరియు సోదరులు, మన మండల పార్టీ నాయకులు, అదేవిధంగా గ్రామ